ఉన్నాయో కూడా ఈ రోజు తెలుసుకొని మరి వాటిని కూడా మనం పరిష్కరించాలి. మన జనాలందరూ అడవులలో ఉంటారు, వారు అంత దూరం రావాలంటే కష్టమవుతుంది. ఒకప్పుడు ఇక్కడ నుంచి సంతకు అంగడికి రావాలంటే సోమవారం నాడు బయలుదేరితే మంగళవారం నాడు పొద్దున పసరకు చేరుకొని మధ్యలో సద్ది మూటలు కట్టుకొని మా నాకు తెలిసిన వయసులో చేసుకొని తెల్లారి సాయంత్రం అంటే మంగళవారం రోజంతా సంత చేసుకొని మళ్ళా నైట్ బయలుదేరితే మళ్ళా బుధవారం వాళ్ళు మంగళ సోమవారం నాడు బయలుదేరితే ఇంటికి వచ్చేసరికి అంగడి చూసుకునేది. అలాంటి రోజుల నుంచి అప్పుడు కూడా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది, నేను ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నా. ఆ రోజు కూడా రోడ్డు కోసం వాస్తవానికి రోడ్డు లేకపోవడం తోటి కొడిసెల లింగాల నుంచి మన పసర నుంచి మన లింగాలకు రోడ్డు కావాలంటే ఆ రోజు కూడా మాట ఇచ్చినాము. మాట ప్రకారం తప్పకుండా చేసి పెడతా అని చెప్పిన ఆ మేజర్ రోడ్ అవడం తోటి ఈ రోజు ఆ లింగాల ప్రాంతం వాళ్ళు మరి అర్ధ గంటలో కొడిసెల మన పసరకు వెళ్ళగలుగుతున్నారు. కానీ ఇక్కడ మీరు ఇంకా బాధపడుతున్నారు, ఎందుకంటే ఇక్కడ రోడ్డును కూడా తొందరలోనే కంప్లీట్ చేయాలని కలెక్టర్ గారు కూడా చాలా ఆలోచనతోటి ఈ ప్రాంత ప్రజలు ఇప్పుడు అందరు చూసుకుంటూ వచ్చారు. ఎస్పీ గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు, ఇతర అధికారులు అందరూ. అంటే మనం ఒక్కరోజు రావడానికి మనం ఎంత టైం తీసుకుంటే నిజంగా రోడ్ సైడ్ ఉన్నటువంటి గ్రామాలకేమో వాళ్ళైనా తొందరగా వస్తారు మమ్మల్ని కలవడానికి, మేము కూడా తొందరగా పోయి గిన్నె కదా పోయేద్దాం పానే వస్తాం, రోడ్డు రవాణా సౌకర్యం ఉంటే. ఈ గ్రామాలకు గత పది సంవత్సరాల నుంచి కూడా ప్రయత్నం చేస్తూ చేస్తూ కూడా కాలేకపోయింది. ఈసారి ఖచ్చితంగా తొందరలోనే ఈ రోడ్లు కూడా మన యొక్క ప్రథమ ప్రాధాన్యత కూడా రోడ్డు. ఎక్కడైతే రోడ్డు వ్యవస్థ రోడ్డు సౌకర్యం బాగుంటుందో అక్కడ డెవలప్మెంట్ కూడా జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఒక ఏఎన్ఎం నుండమంటే నేను ఉండను అనే పరిస్థితి వస్తుంది. ఎందుకు అంటే ఇటు రావడానికి ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి అడవిలో కాబట్టి రాలేమని అంటారు. లేదా ఒక టీచర్ వేస్తే మాకు రోడ్ సైడే కావాలంటారు. కానీ మన ఆదిలాబాద్ నుంచి అచ్చంపేట వరకు మన ములుగు కావచ్చు, కరీంనగర్ కావచ్చు, గోదావరి పరివాహక ప్రాంతం అంతా కూడా అడవులలోనే ఉంటారు. ఈ ఊర్లు కొత్తవి కాదు సార్ కలెక్టర్ గారు, వందల సంవత్సరాల నుంచి నిర్మాణమైన ఈ గుట్టల మీద. బహుశా మరి ఆ బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచా గుట్టల మీదకి వచ్చి ఇక్కడే ఉండిపోయారు. వీళ్ళంతా స్థానికంగా ఉండే ఆదివాసీలు, కోయ జాతి వాళ్ళే hundred percent, ninety nine hundred percent ఉన్నారు. లేదా పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఎవ్వరు లేరు ఈ ఐదు ఊర్లలో, ఈ బెల్ట్లో లోకల్ వాళ్ళే. కాబట్టి వాళ్ళకి రైట్ ఉంది. రాజ్యాంగం కంటే ముందు నుంచి కూడా వాళ్ళు ఈ ప్రాంతం రూపొందం కంటే ముందు నుంచి కూడా ఇక్కడ జీవిస్తున్నారు. కాబట్టి మరి వాళ్ళ అవసరాలను మనం దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ఒక మంచి కార్యక్రమాన్ని, ఫస్ట్ మనిషికి కావాల్సింది ఏంటిది? ఆరోగ్యం. ఆరోగ్యం బాగుంటే ఏదైనా చేసుకోగలుగుతాం. కాబట్టి ఇక్కడ నుంచి అంత దూరం మీరు రాలేక వచ్చే లోపే ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కూడా నేను ఉన్నప్పుడు ఇక్కడ మరి అంగన్వాడీ సెంటర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈసారి కూడా ఇంకా ఏమేమి లేవో అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ అందరి అభిప్రాయాలు గ్రామాల వారిగా ఒక్కరొక్కరు ప్రిపేర్ అయినరా, ఒక ఊరు నుంచి ఆ ఊర్లో ఏం సమస్య ఖచ్చితంగా మరి ఇట్లనే ప్రారంభోత్సవానికి మళ్ళీ వస్తాం మేము. హాస్పిటల్ కావచ్చు, అంగన్వాడీ సెంటర్ కావచ్చు, రోడ్ కావచ్చు, లేదా ఇల్లు అది కావచ్చు, ఇల్లు రేషన్ కార్డులు అన్ని కూడా నెక్స్ట్ మంత్ లో వస్తాయి. తప్పకుండా మిమ్మల్ని గుర్తు పెట్టుకొని ఇక్కడే గ్రామ సభ పెట్టుకొని మీ అందరి అభిప్రాయాల మేరకు ఫస్ట్ లేనటువంటి వాళ్ళకు, తర్వాత మిగతా వాళ్ళకు రేషన్ కార్డులు కూడా అందరికీ ఈసారి స్కీమ్ పెట్టడం జరిగింది. అదే విధంగా కరెంటు కూడా ఫ్రీ కరెంటు, దాదాపు ఇక్కడ వాళ్ళందరికీ ఫ్రీ కరెంటే వస్తుంది. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే మన పుల్సం నాగేశ్వరరావు గారు ఇక్కడ డిఈగా ఉన్నాడు కరెంటుకు సంబంధించి, అది కూడా ఎట్లా అప్లికేషన్ పెట్టుకోవాలి, ఏం చేయాలని, లేదా ఎంపీడీఓ గారిని కలవండి చెప్తారు. ఫ్రీ కరెంట్ వస్తుంది, డబ్బులు కట్టడం అవసరం లేదు. గ్యాస్ కూడా, గ్యాస్ ఎందుకంటే అడవిలో ఉన్నాం కాబట్టి గ్యాస్ కూడా ఐదు వందల స్కీమ్. అదే విధంగా ఏదున్నా కూడా అధికారులు అందరూ అందుబాటులో ఉంటారు, మీకు పని చేస్తా ఉంటారు. అదే విధంగా మీరు కూడా ఎప్పుడైనా రావచ్చు, మేము కూడా ఇక ముందు నుంచి రెగ్యులర్ గా వచ్చే విధంగా చేస్తామని తెలియజేస్తూ మీరు అందరు ఇక్కడికి వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు. దాన్ని కూడా హాస్పిటల్ ను కూడా ఇక్కడ యూత్ ఎప్పటికప్పుడు ఒక టీం వేసుకోవాలి. ఐదు ఊర్ల పేరు మీద ఊరికి ఒక ఐదుగురు తోటి మంచి టీం వేసుకోవాలి. ఈ డెవలప్మెంట్ అథారిటీ లాగా, డెవలప్మెంట్ కమిటీ లాగా, లేదా ఊరికి ఒక పెద్ద మనిషి, ఓ ఇద్దరు యూత్, ఇద్దరు మహిళలు వేసుకొని మన ఐదు గ్రామాలలో, ఈ గుట్టల మీద ఉన్న ఐదు గ్రామాలలో ఎలాంటి సమస్యలు ఉన్నాయో మీరు అందరూ ఒక్కొక్కరు కాకుండా అన్ని ఊర్ల సమస్యలు ఈ ఐదుగురు పది మంది వచ్చి ఇస్తే అన్ని ఊర్ల సమస్యలు కలెక్టర్ గారు కావచ్చు.